సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యో త్రయంబకే దేవి నారాయణీ నమస్తుతే. హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.
ఇవాళ
ఇవాటి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ మార్గశిర మాసం అయిన మూడవ వారం అమ్మవారి పూజను ఏ విధంగా ఆచరించాలి, అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యాలు, వీటన్నిటి గురించి కూడా ఇవాల్టి వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను.
వీడియో
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
వీడియో
వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.
మార్గ
మార్గశిర మాసంలో లక్ష్మీవార పూజను ఆచరించడం కోసం లక్ష్మీ గురువారం రోజున బ్రహ్మముహూర్త సమయంలోనే పూజను ఆచరించాలి. ఇల్లు వాకిలి మొత్తాన్ని శుభ్రం చేసి చక్కగా గడపలను పసుపు కుంకుమలతోటి అందంగా అలంకరించుకొని పూజ మందిరాన్ని శుభ్రం చేసుకునేసి పూజ మందిరంలో దీపాన్ని వెలిగించుకునేసి ఆ తర్వాత పీఠాన్ని ఏర్పాటు చేసుకుని పీఠం మీద చక్కగా అమ్మవారిని ఏర్పాటు చేసుకోవాలి.
చాలి పీఠ
పీఠంని చక్కగా పసుపు కుంకుమలతోటి అందంగా అలికి అష్టదళ పద్మ ముగ్గును ఏర్పాటు చేసుకునేసి ఒక శుభ్రమైన వస్త్రంను ఏర్పాటు చేసుకోవాలి.
పీఠం
పీఠం మీద 3 గుప్పెల బియ్యాన్ని ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి చిత్రపటాన్ని పుష్పాలతోటి అందంగా అలంకరించుకునేసి ఏనుగులను సిద్ధం చేసుకోవాలి.
మార్గశిర
మార్గశిర గురువారాలలో అమ్మవారికి మనము లక్ష్మీ కుంచాన్ని అంటే ధనలక్ష్మి కుంచాన్ని కూడా ఏర్పాటు చేసుకుంటాము.
ఏర్పాటు చేసుకోవడం కోసం ఒక ప్లేటు, ఒక గ్లాస్ను తీసుకోవాలి. ఇవి కూడా రాగి, ఇత్తడి, వెండి వర్ణాలలో ఉన్నవి ఉపయోగించాలి. ప్లేట్కు గంధం, కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి అష్టదళ పద్మం ముగ్గు వైజ్గా మనం కాయిన్స్ను ఏర్పాటు చేసుకోవాలి. ఏర్పాటు చేసుకున్న కుంచానికి విష్ణు సహస్రనామాలను ఏర్పాటు చేసుకోవాలి. ముందుగా కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలను ఏర్పాటు చేసుకునేసి గ్లాస్కు సగంకి బియ్యాన్ని పోసుకోవాలి. బియ్యం పోసుకున్న తర్వాత కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులను ఏర్పాటు చేసుకునేసి పైన కాయిన్స్ను ఏర్పాటు చేసుకోవాలి.
లక్ష్మీ
రూపం ఉన్న కాయిన్ కానీ లేకపోతే ఒక కాయిన్ తీసుకుని గంధం, కుంకుమ బొట్లతోటి చక్కగా ఏర్పాటు చేసుకునేసి పైన సిద్ధం చేసుకోవాలి. పుష్పం, ఖర్జూర, అలానే పసుపు కొమ్మును ఏర్పాటు చేసుకునేసి ఈ విధంగా ధనలక్ష్మి కుంచాన్ని సిద్ధం చేసుకోవాలి.
ధనలక్ష్మి కుంచాన్ని ఏర్పాటు చేసుకోవటం వల్ల ఎటువంటి ప్రయోజనాలు ఉన్నది అనేది మన ఛానల్లో లాంగ్ వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్స్ను ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. మార్గశిర మాసంలో మనము అక్షయ పాత్రను కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. అక్షయ పాత్రను ఏ విధంగా ఏర్పాటు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము.
సపరేట్గా ముందుగా కొత్త కుండను తీసుకోవాలి.
సపరేట్గా లాంగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను.
ఒక గిన్నెలో పసుపును, కుంకుమను, జవాది పౌడర్ను వేసుకోవాలి.
ఒక
ఇందులోకి వాటర్ను ఏమీ యాడ్ చేయకుండా కంప్లీట్గా రోజ్ వాటర్ తోటి మిక్స్ చేసుకోవాలి. పసుపు, కుంకుమ రెండింటినీ కూడా రోజ్ వాటర్తో మిక్స్ చేసుకోవాలి. కుండకు పై వైపున మాత్రమే పసుపుతో చక్కగా అలంకరించుకునేసి శ్రీం అనే బీజాక్షరం మంత్రాన్ని రాసుకోవాలి. కుండలో ముందుగా పసుపు, కుంకుమ, అక్షంతలు, కల్లుప్పును వేసుకోవాలి. కల్లుప్పును 50% యాడ్ చేసుకుంటే సరిపోతుంది. సగం వరకు కల్లుప్పును యాడ్ చేసుకున్న తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలను వేసుకోవాలి. ఒక ఎరుపు రంగు వస్త్రంను తీసుకునేసి అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులు అన్నిటినీ వేసి అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులన్నింటినీ ఫోల్డ్ చేసి మనం ముందుగా ఏర్పాటు చేసుకున్న అక్షయ పాత్రలో సిద్ధం చేసుకోవాలి. ముందుగా 11 రూపాయలు మాత్రమే ఏర్పాటు చేసుకోవాలి. ఆ తర్వాత మీకు ఎంత డబ్బు కనుక అందుబాటులో ఉంటే అంత డబ్బును అక్షయ పాత్రలో ఏర్పాటు చేసుకోవాలి.
అక్షయ పాత్ర గురించి కంప్లీట్ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అనేది లాంగ్ వీడియో అప్లోడ్ చేశాను. డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ను ప్రొవైడ్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చెక్ చేయండి. మీ దగ్గర చిన్న విగ్రహాన్ని ఉంటే చిన్న విగ్రహాన్ని కూడా పూజలో ఏర్పాటు చేసుకోండి. ఆ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు రాగి, ఇత్తడి, వెండి వర్ణాలలో ఉన్న ప్లేట్ను తీసుకొని చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి బియ్యాన్ని ఏర్పాటు చేసుకుని ఇందులో అమ్మవారి రూపును కాయిన్ ఏర్పాటు చేసుకోవచ్చు. పసుపు కుంకుమను ఏర్పాటు చేసుకునేసి అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవాలి. ఏ పూజ అయినా ఏ వ్రతమైనా ముందుగా గణేశుణ్ణి పూజను ఆచరించిన తర్వాతే మనం మిగతా దేవతామూర్తులకు పూజను ఆచరించాలి. కావున ముందుగా గణనాథుని విగ్రహాన్ని కానీ పసుపుతో చేసిన వినాయకుని కానీ ఏర్పాటు చేసుకోండి. అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం కదా, అమ్మవారిని నిండుగా మీకు తోచినంతగా అలంకరించుకోండి. నేను ఇక్కడైతే చక్కగా కాయిన్స్ తోటి పుష్పాలతోటి అమ్మవారిని ఇలా చక్కగా అయితే అలంకరించుకుంటున్నాను. అమ్మవారికి ప్రీతికరమైన దీపారాధనను కూడా ఏర్పాటు చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే కామాక్షి దీపాన్ని ఏర్పాటు చేసుకోండి, లేకపోతే యథావిధిగా మీ ఇంట్లో ఏ దీపాలు అయితే ఉంటాయో అదే దీపాలను పూజకు ఏర్పాటు చేసుకోండి. దీపపు కుందులలో నూనెను వడ్డించి వత్తిని వేసి పూజకు సిద్ధం చేసుకోండి. మన ఛానల్ను రెగ్యులర్గా ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్కు, వ్యూవర్స్కి అయితే తెలుసు, మార్గశిర మాసంలో పూజను ఆచరించేటప్పుడు ఎటువంటి నియమాలను పాటించాలి అనే విషయాలన్నిటి గురించి కూడా మన వ్యూయర్స్ అందరికీ తెలియజేశాను. మార్గశిర మాసం మొదటి వారం, రెండవ వారం వీడియోలో ఒక్కసారి విజిట్ చేసి చూడండి, అప్పుడు మీకు క్లీన్ అండ్ అర్థమవుతుంది. ఏకచక్ర హారతితో కానీ సుగంధభరితమైన అగరబత్తులతో కానీ దీపాలను వెలిగించుకోవాలి. ఏ పూజ చేసినా ఏ వ్రతం చేసినా ముందుగా గణేశుణ్ణి ఆరాధించాలి. కాబట్టి గణనాథునికి షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరించండి. ఇవేమీ వీలు కుదరదు అనుకుంటే చక్కగా ఓం గం గం గణపతి ఏ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపిస్తూ
కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలు, దీపం, ధూపం, నైవేద్యాలు వీటన్నిటినీ కూడా ఏర్పాటు చేసుకునేసి ముందుగా గణనాథునికి పూజను అయితే ఆచరించిన అనంతరం మిగతా ఏ దేవతామూర్తులకైనా పూజను ఆచరించాలి. ఇంకొక విషయం చెప్పాలి అనుకుంటున్నాను. మార్గశిర మాసంలో ఎవరికైతే ఉదయం బ్రహ్మముహూర్త సమయంలో పూజను ఆచరించడం వీలు కాదో వారు ఆ రోజు అంతా ఉపవాసం ఉండి సాయంత్రం సమయంలో కూడా చక్కగా పూజను ఆచరించుకొనేసి పూజ అనేది చేసుకోవచ్చు. గణనాథునికి ఈ విధంగా పూజను ఆచరించుకున్న తర్వాత నైవేద్యంలో చిన్న బెల్లం ముక్కను కానీ ఏర్పాటు చేసుకోవచ్చు, లేకపోతే పండు ఫలాలు వీటిని కూడా ఏర్పాటు చేసుకునేసి గణనాథునికి చక్కగా పూజను అయితే చేసుకోవచ్చు. వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి పుష్పాక్షంతలను ఏర్పాటు చేసుకునేసి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీపానికి నమస్కారం చేసుకోవాలి. అమ్మవారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం కదా, అమ్మవారి విగ్రహాన్ని కూడా పూజలోకి ఆహ్వానం పలకాలి. అందుకే అమ్మవారికి కూడా షోడోపచారాలతోటి పూజ చేసుకోవచ్చు. ఇవేమీ వీలు కుదరదు మాకు షోడోపచార పంచోపచార ఇవేమీ రావు అనుకుంటే శ్రీమాత్రే నమః అనే మంత్రాన్ని జపిస్తూ కూడా అమ్మవారికి కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాలు వీటన్నిటిని ఏర్పాటు చేసుకునేసి అమ్మవారిని పూజలోకి ఆహ్వానం పలకాలి. ఒకవేళ విగ్రహం లేదక్క మేము ఏం చేయాలి అనుకుంటే మీరు చిత్రపటాన్ని ఏర్పాటు చేసుకున్నాం కదా, చిత్రపటానికి కూడా పూజను అనేది యథావిధిగా ఇక్కడ నేను చూపిస్తున్న విధంగానే పూజను అనేది చేసుకోవచ్చు. చక్కగా అమ్మవారిని పూజలోకి ఆహ్వానం పలికిన తర్వాత సుగంధభరితమైన అగరబత్తుల ధూపాన్ని వేసి కర్పూర హారతిని ఇక్కడైనా ఇవ్వచ్చు, లేకపోతే లాస్ట్లో పూజ మొత్తం పూర్తయిపోయాక కూడా ఇవ్వచ్చు.
ధూప
అమ్మవారికి తప్పకుండా తాంబూలాన్ని ఏర్పాటు చేసుకోవాలి. తాంబూలంలో సింపుల్గా మీరు 2 ఆకులు, 2 వక్కలు, పువ్వులు, పండ్లను కూడా ఏర్పాటు చేసుకునేసి తాంబూలాన్ని ఇవ్వచ్చు. వీలు కుదిరితే మీరు చక్కగా అమ్మవారికి చీరను ఏర్పాటు చేసుకోవచ్చు.
చీర
చీర కూడా ఏర్పాటు చేసుకోలేము అనుకుంటే 2 బ్లౌజ్ పీస్లను ఏర్పాటు చేసుకోవచ్చు. ఇవేమీ వీలు కుదరదు అనుకుంటే ఇప్పుడు నేను చూపించాను కదా, అదేవిధంగా తాంబూలాన్ని అనేది ఇవ్వచ్చు. ఒకవేళ మీరు మార్గశిర మాసం 5 వారాలు చేసుకోగలము, 5 వారాలలో ఏదో ఒక వారం పెట్టుకోవచ్చా అంటే తప్పకుండా మీకు ఏ వారం తోచితే ఆ వారం మీరు అమ్మవారికి చక్కగా మీరు తాంబూలాన్ని అయితే ఇవ్వచ్చు.
మార్చు
మార్గశిర మాసంలో మార్గశిర వ్రతకథ బుక్ అనేది మనకు మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. ఆ వ్రతకథ బుక్ తెచ్చుకునేసి చక్కగా మార్గశిర కథను చదువుకుంటూ మార్గశిర మాసంలో అమ్మవారి అష్టోత్తరాలు వీటన్నిటి చదువుకుంటూ పూజను ఆచరించుకోవచ్చు. ఒకవేళ మార్గశిర బుక్ మనకు అందుబాటులో లేకపోతే లక్ష్మీ సహస్రనామం, విష్ణు సహస్రనామం, లక్ష్మీ అష్టోత్తరాలు, గోవింద అష్టోత్తరాలు వీటన్నిటి చదువుకోవాలి. మార్గశిర మాసంలో లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తున్నాం కదా, మరి గోవిందుని యొక్క అష్టోత్తరాలు వీటన్నిటిని, విష్ణు సహస్రనామాన్ని ఎందుకు చదవాలి అనే విషయానికి వస్తే స్వామివారిని అమ్మవారిని ఇరువురిని కలిపి పూజను ఆచరించినట్లయితేనే మంచి ఫలితం అనేది కలుగుతుంది. కాబట్టి ఇరువురి నామాలను చదువుకుంటూ పూజను ఆచరించుకోవచ్చు. మీకు వీలు కుదిరితే మీ దగ్గర వెంకటేశ్వర స్వామి చిత్రపటం కానీ విష్ణుమూర్తి చిత్రపటం కానీ ఉంటే దాన్ని కూడా పూజలో ఏర్పాటు చేసుకునేసి పూజను అనేది ఆచరించు.
కోవచ్చు.
నామాలను చదువుకుంటూ పసుపు కొమ్ములతోటి ఈరోజు నేను పూజను అయితే చేసుకున్నాను. మార్గశిర మాసంలో 3వ వారం అమ్మవారికి పెట్టవలసిన నైవేద్యం అప్పాలు, పొంగల్ని అమ్మవారికి నైవేద్యంగా ఏర్పాటు చేసుకుంటారు. అలానే మార్గశిర గురువారాలలో అమ్మవారికి కొబ్బరికాయను కూడా నైవేద్యంగా ఏర్పాటు చేసుకుంటారు.
నైవేద్యం
నైవేద్యాలు ఏ విధంగా తయారు చేయాలి అనే విషయాలన్నింటినీ కూడా నెక్స్ట్ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ షేర్ చేస్తాను. వీడియోస్ను ఎక్కడ రెగ్యులర్గా స్కిప్ చేయకుండా చూసినట్లయితే నైవేద్యాలు, పూజలు వీటన్నిటి గురించి మీకు క్లీన్ అండ్ క్లియర్గా తెలుస్తుంది. ఇలా సింపుల్గా పూజను ఆచరించిన తర్వాత చక్కగా అమ్మవారికి పంచహారతిని అయితే ఇవ్వాలి.
ఉంది.
కర్పూరంతో కానీ లేకపోతే అన్ని వత్తులను వేసి 5 వత్తులను వేసి చక్కగా అమ్మవారికి పంచహారతిని ఇచ్చి
పూజను అనేది చేసుకోవాలి. అలానే అమ్మవారికి సుగంధభరితం అంటే ఎంతో ప్రీతికరం కాబట్టి సుగంధభరితమైన ధూపాన్ని కూడా అమ్మవారికి వెయ్యాలి. ఉదయం సమయంలో అలానే సాయంత్రం సమయంలో తప్పనిసరిగా అమ్మవారికి ధూపాన్ని వేసి ఇంటి మొత్తానికి ధూపాన్ని చూపించాలి. ఇలా చేయటం వల్ల ఇంట్లో ఉండే నెగిటివ్ ఎనర్జీ పోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది.
ఉంది.
చూసారు కదా, మార్గశిర మాసం మూడవ వారం అమ్మవారి పూజను ఏ విధంగా ఆచరించాలో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.